పాలు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. సమ్మర్ కదా, తొందరగా విరిగిపోయాయి. ఇలా విరిగిన పాలు వేస్ట్ కాకుండా టేస్టీగా బెంగాలీ రసగుల్లా ప్రిపేర్ చేద్దామని ఐడియా వచ్చింది. ఈ పాలు విరిగినా కూడా ఇందులో ఇంకా పాల శాతం ఉంటుంది. సో పాలను సిమ్లో పెట్టి ఇందులో అరచక్క నిమ్మరసం కానీ పెరుగును కానీ వెనిగర్ని కానీ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్నాక పాలు కంప్లీట్గా విరిగిపోతాయి. దీన్ని ఒక క్లాత్లోకి వేసి వాటర్ లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ స్ట్రెయిన్ చేసుకోవాలి. నిమ్మరసం వాసన రాకుండా ఉండడానికి ఇక్కడ నేను నార్మల్ వాటర్తో కొంచెం వాష్ చేసుకుంటున్నాను. కొంచెం కూడా వాటర్ లేకుండా గట్టిగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో బైండింగ్ కోసం జస్ట్ 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ డఫ్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసి షుగర్ సిరప్లో వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ బాల్స్ ఉడికిన తర్వాత సైజ్ పెరుగుతాయి. సో మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటాయి. ఒక గిన్నెలో 3/4 కప్ షుగరు, 1.5 కప్ వాటర్ వేసి షుగర్ మెల్ట్ అయ్యేలా బాయిల్ చేసుకొని ఈ షుగర్ సిరప్ బాగా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. నచ్చితే ఇందులోనే చివరిలో మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి బాయిల్ చేసుకుంటే పన్నీర్ బాల్స్ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని టేస్టీగా రసగుల్లా రెడీ అవుతుంది. టేస్ట్ చాలా బాగుంది. ఈసారి పాలు విరిగిపోతే వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా రసగుల్లా ప్రిపేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.